హాయ్ ఫ్రెండ్స్, మామిడాకు చూపిస్తున్నా ఏమిటి అనుకుంటున్నారా? ఈరోజు మామిడాకులతో మీకు ఒక మ్యాజిక్ చేయబోతున్నా. అబ్రకదబ్రా మామిడాకుల హ్యాండ్ బ్యాగ్స్ రెడీ. మామిడాకుతో హ్యాండ్ బ్యాగా ఇది ఎలా చేయాలి అనుకుంటున్నారా? చాలా ఈజీ ఫ్రెండ్స్. ఒక మామిడాకు సిజర్స్ ఉంటే చాలు, మామిడాకుల హ్యాండ్ బ్యాగ్ రెడీ అయిపోతుంది. ఈరోజు ఈ వీడియోలో మామిడాకుతో హ్యాండ్ బ్యాగ్ ఎలా చేయాలో మీకు చూపించబోతున్నా. ముందుగా ఒక ఆకుని తీసుకుని ఇట్లా నిలువుగా కట్ చేయాలి. మీకు ఒక లైన్ కనిపిస్తుంది కదా, లైన్కి ఇవతల వైపున కట్ చేయాలి. ఇలా కట్ చేసిన తర్వాత ఇప్పుడు ఈ భాగాన్ని తీసుకుని ఇక ముందుగా కనిపిస్తున్న ఆకుని సిజర్స్తో కట్ చేసి సెపరేట్ చేయాలి. ఇప్పుడు తీగలాగా కనిపిస్తున్న ఈ భాగాన్ని వంచి పెట్టి పట్టుకోవాలి. తర్వాత ముందుగా కట్ చేసుకున్న ఆకుని తీసుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా రౌండ్గా చుట్టాలి. ఈ విధంగా చుట్టుకుంటూ వస్తూ చివరిగా కనిపిస్తున్న ఈ అంచులను నొక్కి పెట్టి పట్టుకోవాలి. ఇప్పుడు కిందగా కనిపిస్తున్న ఆకుని పైన కనిపించే గ్యాప్లో నుంచి బయటకు తీసుకురావాలి. ఆకు సున్నితంగా ఉంటుంది కదా, కొంచెం మెల్లగా చేయండి, చినిగిపోయే ఛాన్సెస్ ఉంటుంది. ఈ విధంగా ప్రెస్ చేసుకుంటూ అడ్జస్ట్ చేస్తూ ఉండాలి. ఆ తర్వాత కిందనున్న ఈ భాగము నాకు ఎంత అవసరమో అంతవరకు ఉంచుకుని మిగతా భాగాన్ని ఫోల్డ్ చేసి పెట్టాలి. ఈ విధంగా చేసిన తర్వాత కిందన కనిపిస్తున్న గ్యాప్లో మిగిలిన ఆకునంతటిని తీసుకుని లోపలికి దూర్చిపెట్టి నొక్కి పెట్టి పెట్టాలి. బయటకి ఆకు తెలియకుండా ఉండే విధంగా లోపలికి దూర్చిపెట్టి నొక్కి పెట్టాలి. ఇప్పుడు ప్రెస్ చేస్తూ అన్నిటినీ అడ్జస్ట్ చేస్తూ హోల్డ్ చేయాలి. అంతే, మామిడాకుల హ్యాండ్ బ్యాగ్ రెడీ అయిపోయింది. ఎలా ఉంది ఫ్రెండ్స్ మామిడాకుల హ్యాండ్ బ్యాగ్? మీకు నచ్చిందా? ఈ మామిడాకుల హ్యాండ్ బ్యాగ్లో మనీ కూడా పెట్టుకోవచ్చు. నా దగ్గరున్న మనీని ఈ మామిడాకు హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకుంటున్నా చూడండి ఫ్రెండ్స్.
ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నా. Thanks for watching. Please like, share, subscribe.